ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి అలాగే సంక్షేమం మీద ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే అటు దావోస్ పర్యటన కావచ్చు, అలాగే సంక్షేమ పథకాల అమలు కావచ్చు, అలా 7 నెలల పాలన అయితే జరిగింది. అయితే రాజకీయంగా కూడా తమ పార్టీలను బలోపేతం చేసుకోవడానికి ఇప్పటికే టీడీపీ, జనసేన, బీజేపీ తమ కార్యాచరణ కూడా సిద్ధం చేసినాయి. ఆ కోటి సభ్యత్వం టీడీపీ నమోదు చేసి రికార్డు సృష్టించింది. అలాగే జనసేన సభ్యత్వం కూడా చేయడం జరిగింది. ఇక బీజేపీ కూడా గ్రౌండ్ లెవెల్లో బలోపేతం అవడానికి ఫోకస్ పెట్టింది. అయితే ఈ మూడు పార్టీలకు సంబంధించి కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు సంబంధించి ఒక కీలక న్యూస్ అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నామినేషన్ పదవులు ఏదైతే ఉన్నాయో నామినేట్ పదవులకు సంబంధించి కూడా ఇప్పటికే కొన్ని టీటీడీ బోర్డు కావచ్చు, ఆర్టీసీ వంటి కొన్ని నామినేట్ పదవులను కూడా భర్తీ చేశారు. అందులో టీడీపీకి, జనసేనకి, బీజేపీకి కూడా వాళ్ళ అనుకున్న దాని ప్రకారం కూడా పదవులు ఇచ్చారు. అయితే మరికొన్ని పదవులు ఇవ్వాలి అంటే గ్రౌండ్ లెవెల్లో గ్రామ స్థాయి నుంచి ఉండే నామినేటెడ్ పదవులు ఏదైతే ఉన్నాయో వాటిని త్వరలోనే భర్తీ చేయడానికి ఈ మూడు పార్టీలకు సంబంధించిన అగ్రనేతలు ఇప్పటికే మాట్లాడుకున్నారు. ఆ జాబితా కూడా సిద్ధమవుతుంది అనేసి కూడా ఒక సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే దీని మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీకి వచ్చారు. పూర్తిగా సంక్రాంతి వరకే ఇవి రిక్రూట్మెంట్ జరగాలి, కానీ కొంత క్లారిటీ రావడం కోసం, ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఎవరెవరు కష్టపడి పనిచేశారో, అలాగే ఇప్పుడు మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి నాయకులకి కార్యకర్తలకి ఇబ్బందులు లేకుండా కూడా అందరినీ కలుపుకొని వెళ్ళే నాయకుల్ని పదవులు ఇవ్వడం కోసం అనేది కొంత లేట్ అవుతున్నట్టుగా సమాచారం అందుతుంది. దానికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే ట్రోల్ అవుతుంది. ఆ న్యూస్ ఏంటో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. రాష్ట్ర స్థాయి పదవులకు సంబంధించి రాష్ట్రంలో వ్యవసాయ సహకార ప్రాథమిక సొసైటీలు 2200 ఉన్నాయి. ఇవి మత్స్యకార సొసైటీలు, చేనేత సొసైటీలు వంటి వాటికి పాలక మండలు నియమించాల్సి ఉంది. వీటిని ఎగువ జిల్లాల స్థాయిలో జిల్లా సహకార బ్యాంకులు, జిల్లా మార్కెటింగ్ సొసైటీలు, రాష్ట్ర స్థాయి రాష్ట్ర సహకార బ్యాంకులు వీటన్నిటిని కలుపుకొని టీడీపీకి 70%, అలాగే జనసేనకి 20%, బీజేపీకి 10% ఇవ్వాలి అని కూడా ఇప్పటికి ఒక డిసైడ్ అయినట్టుగా కూడా సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే ట్రోల్ అవుతుంది. దానికి సంబంధించి కూడా 600 మార్కెట్ కమిటీలకు పాలక మండలిలే నియమించాల్సి ఉంది. ఈ నియామకాల్లో రిజర్వేషన్ అమలు చేయాలి అని కూడా కూటమి నేతలు ఆలోచిస్తున్నారు పూర్తిగా. ఎందుకంటే కార్యకర్తలకు సంబంధించి వాళ్ళకి నామినేట్ పదవులు ఇస్తేనే వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో పనిచేయడానికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక ఉత్సాహం ఉంటుంది. అలాగే పార్టీలు మూడు పార్టీలు కలిసి ఉన్నప్పటికీ కూడా తమ ఓన్గా బలోపేతం అవ్వాలంటే పార్టీని కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు గుర్తింపు అవ్వాలి. అలా గుర్తింపు ఇస్తేనే వాళ్ళకి రాబోయే రోజుల్లో పార్టీ కోసం మరింత సేవలు చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ 5 ఏళ్ల పాలనలో నామినేట్ పదవిలో ఏదైతే గత ప్రభుత్వం కొన్ని నిర్లక్ష్యం చేసింది, అటు సాగునీటి ఎన్నికలు కావచ్చు, వీటన్నిటిని కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక మొత్తం క్లియర్ చేస్తూ ఉంది. పాత పద్ధతి ఏదైతే 2014లో ఎలాంటి నామినేట్ పదవులు ఉన్నాయి, అది సహకార బ్యాంకులు కావచ్చు, సాగునీటి ఎన్నికలు కావచ్చు, అలాగే సొసైటీలు కావచ్చు, మార్కెటింగు, వీటన్నిటికి సంబంధించి కూడా మళ్ళీ రిక్రూట్మెంట్ చేసి కార్యకర్తలకి నామినేట్ పదవులు ఇవ్వాలని కూడా ఒక డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. ఫిబ్రవరి మొదటి వారంలో దీని మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది.